హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ దూరంలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. కృష్ణలంకలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ వారధి ఫేసింగ్ రోడ్లో ఉంటుందన్నమాట అండి. బస్ స్టాండ్కి సుమారు రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఇది వారధి రోడ్డు పక్కనే ఉండే సర్వీస్ రోడ్లో అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉందండి. ఇది టోటల్గా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అన్నమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. కిందంతా కూడా కమర్షియల్గా యూస్ చేస్తున్నారండి. పైన మీకు కావాలనుకుంటే ఆఫీస్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి ఆఫీస్ పర్పస్గా. సో ఇదే ఏరియాలో ప్రాపర్టీని డైరెక్ట్ ఓనర్ సేల్గా కొనాలనుకుంటే సుమారు యాభై లక్షల పైనే ఉంటుందండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం ముప్పై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు టెన్ ఇయర్స్ పైనే అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉందండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు మిస్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.